చేస్తున్నా. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే చాలా దుర్మార్గంగా ధాన్యం సేకరణలో కూడా 7-8 కేజీలు ఎక్కువ తీసుకుంటున్నాడు కమిషన్ కింద. ఎవరు తీసుకుంటున్నారంటే ఇక్కడుండే బొత్స అనుమాయులు దాన్ని కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి కొల్లలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఆయన వస్తే నేను వస్తే మీకేదో సంక్షేమ కార్యక్రమాలు నిలిచిపోతాయని. నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నా, సంక్షేమ కార్యక్రమాలు పెంచుతాను, ఉద్యోగాలు ఇప్పిస్తాను, మీ యొక్క ఆదాయాన్ని పెంచుతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను వస్తే జరిగేది, ఎవరైతే అహంకారి సైకో జగన్ ఉన్నాడో అతని ఆదాయం పడిపోతుంది, మద్యంలో దోపిడీ ఆగిపోతుంది, కరెంటు ఛార్జీలు పెరగడం ఆగిపోతుంది, ఇసుక దోపిడీ ఆగిపోతుంది, భూ కుంభకోణాలు ఆగిపోతాయి, భూగర్భ ఖనిజ సంపద దోపిడీ ఆగిపోతుంది. అది జగన్మోహన్ రెడ్డికి బాధ. పేదవాళ్ళకి ఏది ఆగదు, ఇంకా మెరుగైన సంక్షేమం ఇచ్చే బాధ్యత నాది, నాది, నాది అని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా.